Andhra Pradesh లో సంచలనం సృష్టించిన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో చిన్నారిని దారుణంగా హత్య చేసిన కేసులో ఆ నిందితుడు, ఆ దుర్మార్గుడు కులవర్ధన్ చనిపోయాడు. ఎస్, మీరు వింటుంది నిజమే. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కట్టలు తెంచుకునేటువంటి ఆగ్రహంతో ఆ వ్యక్తిని బయటికి వదిలిపెట్టండి, తన అంతు చూస్తామంటూ అక్కడ చిన్నారిని చంపిన తర్వాత అక్కడి బంధువులు, చిన్నారి బంధువులు, స్థానికులందరూ అక్కడ పట్టుబట్టినటువంటి సంగతి మనకి తెలిసిందే. కానీ ఊహించని విధంగా ఇప్పుడు ఆ కులవర్ధనే బలవన్మరణం చేసుకున్నాడు, తనకు తాను చనిపోయాడు. కురబలకోట మండలం కనసానివారిపల్లి దగ్గర చెరువులో ఈ యొక్క నిందితుడు మృతదేహాన్ని గుర్తించారు. వెంటనే ముదివేడు పోలీసులు ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడు కులవర్ధన్ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. పూర్తిగా నిన్నటి నుంచి చూస్తున్నాం ఈ కేసుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏడేళ్ల బాలిక రెండవ తరగతి చదువుతున్నటువంటి ఆ చిన్నారిని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి డ్రమ్ములో వేసి చంపేసినటువంటి దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా శిక్షించాలి, అతని అంతు చూడాలి అంటూ ప్రజలందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నటువంటి విధంగా మాట్లాడుతున్న సందర్భంలో ఏపీ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. అతనికి ఖచ్చితంగా శిక్ష పడుతుందంటూ కూడా వెల్లడించారు. ఖచ్చితంగా మీకు మేము భరోసాగా ఉంటామంటూ ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి కానీ మిగతా మంత్రులు కానీ అక్కడ ఆ చనిపోయినటువంటి పాప కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇది జరిగినటువంటి గంటల వ్యవధిలోనే, నెక్స్ట్ డేనే, కొన్ని గంటల వ్యవధి తర్వాతనే ఈ దుర్మార్గుడు చనిపోయాడు. పాపం పండింది. ఆ పసి బాలికను ఎంత దారుణంగా హింసించి హత్య చేసి పైశాచిక ఆనందాన్ని పొందాడో ఈ దుర్మార్గుడు పాపం పండింది. తను ఈ లోకం నుంచి పూర్తిగా వెలివేయబడ్డాడు, చనిపోయాడు, ఈ లోకం నుంచి ఇక లేడు. ఆత్మహత్య చేసుకున్నాడంటూ ప్రాథమికంగా మనకు తెలుస్తుంది. కానీ ఆత్మహత్య చేసుకున్నా ఏదైనా కానీ ఇలాంటి వ్యక్తి భూమి మీద బ్రతకడానికి వీల్లేదు అనేటువంటి విషయం అందరూ చెప్తున్నారు. కాబట్టి ఇదొక సంతోషకరమైనటువంటి విషయం వారి కుటుంబ సభ్యులకి, అక్కడ వారందరికీ కూడా. చనిపోయాడు, ఎలా చనిపోయాడు పక్కన పెట్టేశాడు, చనిపోయాడు, అయిపోయింది, చేసిన పాపానికి ఫలితం వచ్చేసింది, కర్మ పండింది, కర్మ ఫలితం అనుభవించాడు. గంటల వ్యవధిలోనే చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గతంలో కూడా ఒక చిన్నారి కేసులో ఒక వృద్ధుడు ఇదే రకమైనటువంటి స్థితిలో ఆత్మహత్య చేసుకున్నాడు. గంటల వ్యవధిలోనే అక్కడ కూడా చెరువులో దూకి ఒక వృద్ధుడు ఆత్మహత్య చేసుకున్నాడు గతంలో. ఇప్పుడు సేమ్ అలాగే జరిగింది. ఇక మేమేం చెప్పదలుచుకోవట్లేదు. ఆ వ్యక్తికి తగిన శిక్ష పడింది. చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు, బలవరణం చెందాడు. కారణాలు, రీజన్ ఏంటనేటి మీ అంచనాల ఊహలకే వదిలిపెట్టేస్తున్నాను. గంటల వ్యవధులనే తనకు తాను ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిణామంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా కొంత సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి వ్యక్తి బ్రతకడానికి వీలేదు. ఎందుకంటే ఈ పాపను చంపడానికి ముందు కూడా ఒక వ్యక్తి పైన ఆల్రెడీ కొడవలితోటి అత్యాయత్నానికి ప్రయత్నించాడంట గతంలో, ఆ కేసు కూడా ఉంది, మందలించారు. అండ్ ముగ్గురు నలుగురు అమ్మాయిల పైన కూడా ఇదే రకమైనటువంటి నీచమైనటువంటి బిహేవియర్ చేశారంట. ఆ విషయంలో కూడా కేసు అయింది. కానీ ఈ యొక్క రౌడీ బిహేవియర్, గంజాయికి అలవాటు పడి తాగుబోతుగా మారినటువంటి ఈ యొక్క వ్యక్తి వారిని బెదిరించేసరికి వారు ఆ కేసులకు ఇతనికి భయపడి ఆ కేసులు కూడా మళ్ళీ వెనక్కి తీసుకున్నారంట. ఇలాంటి దారుణమైనటువంటి ఒక రౌడీగా ప్రజలను హింసించేటువంటి ప్రయత్నాలకు, మహిళలను వేధించేటువంటి ప్రయత్నాలను కొనసాగిస్తున్నటువంటి ఈ వ్యక్తి ఈరోజు ఒక దారుణానికి ఒడిగట్టాడు. ఏడేళ్ల పసికందుని పాపను, రెండవ తరగతి స్కూల్కు వెళ్లాల్సిన పాపను ఆ రోజు స్కూల్కు పోలేదు, స్కూల్కు హాలిడే ఉందని చెప్పేసి వాళ్ళమ్మ పనులకు బయటకు వెళ్ళిపోయింది. ఇంట్లో తన తండ్రికి ఫోన్ చేసి, ఆ పాప తండ్రికి ఫోన్ చేసి పాప ఉందా అని అడిగితే లేదు, బయటకు వెళ్ళింది కావచ్చు, ఇంట్లో అయితే లేదని చెప్పేసి అన్నారు. బట్ బయటకు వెళ్ళి ఆడుకుంటుంది అనుకున్నారు, కానీ ఇది తెలియదు. గంటలైనా కూడా ఇంటికి రాకపోవడంతో ఏం జరిగిందో తెలియదు. అప్పటికి అనుమానించి నైట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే అంతా గాలించారు. కానీ ఇంటెదురుగా ఉన్నటువంటి ఈ వ్యక్తే ఇంత దుర్మార్గానికి పాల్పడతాడని ఊహించలేదు. ఊరంతా ఎతికారు, అంతా వెతికారు, కానీ ఇంటి ముందర ఈ రాక్షసుడి ఇల్లును మాత్రం వెతకలేకపోయారు. ఆ రోజు అనుమానించలేదు ఇంటి ఎదురుగానే ఉన్నాడని చెప్పి. నెక్స్ట్ ఉదయం వాళ్ళ తాతయ్య కులవర్ధన్తోనే కనిపించాడు అని చెప్పేసి అన్న తర్వాత నెక్స్ట్ డే ఉదయం ఆ యొక్క ఎదురింట్లో ఉన్నటువంటి కులవర్ధన్ ఇంటి తలుపులు బద్దలు కొట్టి చూసారు. ఆ డ్రమ్ములో పాపం ఆ ఏడేళ్ల చిన్నారి శవంగా మారి కనిపించింది. తాజాగా దీంట్లో ఆ పాపను అత్యాచారం చేసినట్టుగా కూడా బయటికి రావడంతో ఇంకా ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకొని ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఆగ్రహంతో అతను వదిలిపెట్టండి, మా అంతు చూస్తామని చెప్పడం మొదలుపెట్టారు. ఈ యొక్క ఆగ్రహావేశ జ్వాలలు చల్లార్చేటువంటి విధంగా అతను ఇప్పుడు మరణించాడు. అతను చనిపోయాడు. అతను లేడిక చేసిన పాపానికి ఫలితం దక్కింది. తనకు తానుగా చనిపోయాడు. ప్రస్తుతానికి ప్రాథమికంగా తెలుస్తుంది చెరువులో దూకి చనిపోయాడు. ఎలా చనిపోయాడు అనేది ఇక మీ ఆలోచనకు వదిలిపెడుతున్నా. అతను చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. పాపను ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ పాప ప్రాణం మనం ఎట్లాగో తీసుకురాలేం, కానీ మిగతా ప్రాణాలను కాపాడుకోవడానికి కోసం, మిగతా మహిళలను రక్షించుకోవడం కోసం ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి, ఇంత దారుణమైనటువంటి హింసతోటి కలిగినటువంటి, హింసా ప్రవృత్తితో కలిగినటువంటి వ్యక్తి ఇంకా జైల్లో పెట్టడము, లేకుంటే శిక్ష విధించడము, ఇలాంటి పరిణామాలు చేస్తే ఆ తర్వాత బయటికి వచ్చినాక కూడా మరలా అదే రకమైనటువంటి వైఖరిని అవలంబిస్తే అందుకే చనిపోయాడు, మరణించిపోయాడు. ఈ లోకాల నుంచి లేడు. అతను భూమి మీద బతకడానికి అర్హుడు కాదు, ప్రజల మధ్య ఉండాల్సినటువంటి వ్యక్తి కాదు. దారుణానికి ఒడిగట్టేటువంటి ఆ క్రూర క్రుయాలిటీ మనస్తత్వము, ఆ మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తులు ప్రజల మధ్య తిరగాల్సినటువంటి వ్యక్తులు కాదు. అందుకనే వారికి దేవుడే శిక్ష చేశాడు అనుకో, చనిపోయాడు. దీంతో ఈ యొక్క ఘటనతోనైనా ఇలాంటి బుద్ధున్నటువంటి వ్యక్తులు మహిళలపైన ఆకృత్యాలు చేయాలనుకున్న వారు, ముఖ్యంగా చిన్న పిల్లల జోలికి వస్తే వారి అంతు గంటల వ్యవధిలోనే తేలిపోతుంది. కొన్ని గంటల్లోనే మీ అంతం జరిగిపోతుంది అనేటువంటి సంకేతం బలంగా వినిపించాలి. షేర్ చేయండి, లైక్ కొట్టండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కులవర్ధన్ చనిపోయాడు, ఆ పాపకు సరైన న్యాయం జరిగిందనుకుంటున్నారా తను చనిపోవడం పట్ల? ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉంటే, ఉండకుండా ఉండాలంటే ఇలాంటి ఘటనలు ఏం చేయాలో కూడా కామెంట్ చేయండి.